హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? బాగున్నారా? మందారం పువ్వు అయితే వచ్చేసింది, ముద్ద మందారం. నాకు ఇష్టమైన కలర్ ఇది. పైగా కొమ్మ, చిన్న కొమ్మ నాటాను. నేను అస్సలు అనుకోలేదు ఇది బాగా వస్తుందని కొమ్మ. కానీ చూసారా, మందారానికి ఎక్కువగా ఇట్లా సైడు ఏదో మందారానికి ఒక లాంటి బూజు తెగులు, కుంకుమ తెగులు అనేది ఒకటి వస్తుంది. ఆల్రెడీ అదో వచ్చేసింది, చూపిస్తాను. ఇది స్టార్ట్ అయిపోయింది చూసారా. ఇది కానీ వచ్చిందంటే మొక్క అనేది పాడైపోతుంది. ఇక్కడ ఇదంతా పురుగు అనేది ఉంది. ఇప్పుడే నేను చూస్తున్నాను వీడియో చూస్తా అంటే. ఇట్లా కానీ వచ్చిందంటే మనం ఏం చేయాలంటే బ్రష్తో అంతా క్లీన్ చేసి, లేదంటే నీమ్ ఆయిల్, వెనిగరు, వంట సోడా కలిపి ఇచ్చామంటే బాగా వస్తుంది అన్నమాట. కొడతానండి. పైగా వంగ మొక్కకు కూడా ఒకదానికి మిల్లీ బగ్స్ వచ్చాయి. ఎలాగో వర్షం రాలేదు కాబట్టి ఇస్తాను, నేను మందు కొడతాను. ఓకేనా? ఇంకా వంకాయలు ఎలా ఉన్నాయి కోసుకుందాం, ఎందుకంటే కోతులు వచ్చేసినాయంటే హార్వెస్టింగ్ చేసేస్తాయి. ఇక్కడైతే బెండ అయితే వచ్చేసింది. బెండ మొక్కలు ఒక 10 మొక్కలు అయితే పెట్టాను ఫ్రెండ్స్. వీటికి 1, 2 అట్లా వస్తున్నాయి. నిన్న ఒక 2 కాయలు వచ్చేసాయి వంకాయలు. ఇది పాత మొక్క, కాయలు వస్తున్నాయని నేను చేశాను. నేను ఈరోజు ఒక మంచి కర్రీ అయితే చేసుకోవాలనుకుంటున్నాను. ఈ బెండకాయతోటి, అలాగే వంకాయ, ఒక బీరకాయ వేసి పులిహోర అనేది, అంటే పాతకాలం వంట అన్నమాట. పాతకాలం చేసుకోవాలని వచ్చానండి పైకి. దీనికైతే ఒక కవర్ అయితే కట్టాను. దీంట్లో పడిపోయింది, తీస్తాను. దీంట్లో ఉండిపోయింది కవర్లో. కోతుల కోసం ఇలా కవర్ అయితే కట్టాను. 2 దొండకాయలు కూడా ఉంటే పీకేసాను. దొండకాయలకు హోల్స్ అయితే పెడుతున్నాయి అవి పురుగులైతే. వర్షం పడుతుందని నేను ఏమి ఇవ్వట్లేదండి, మందులు కొట్టట్లేదు. ఇవి ఇంకా చాలా పెద్దగా వస్తాయి అన్నమాట ఈ వంకాయలు.
ఇట్లా వస్తాయి సార్లాగా వచ్చి ఇట్లా వస్తాయి. చాలా బాగుంది కదా. ఇదో రకం వంకాయ, అదే ఇది కూడా అదే. ఇట్లా ఓపెన్ ప్లేస్లో ఉన్నాయనుకోండి కోతులు వచ్చేసి పీకేస్తాయి. 2 డేస్ నుంచి కోతులు రాలేదు. బీరకాయ కూడా ఉంది, ఈ కనిపించలేదేమో ఇట్లా పెట్టేశాను. బీరకాయ, 2 బెండకాయలు, 2 మట్టికాయలు వేసుకొని మనం పులగూర చేసేసుకుంటే సరిపోతుంది. బాగా లేతగా ఉన్నాయి. అట్లనే అంటే మనం ఇంకా తాట తీయవలసిన పని లేదు. చూసారా మిల్లీ బగ్స్ ఎట్లా ఉన్నాయో. ఇంకా వెనిగరు, నీమ్ ఆయిల్, పసుపు, వంట సోడా కొట్టేస్తానండి. ఇంకా బాగా పనిచేస్తుంది. ఇది కొంచెం లేతకాయే కానీ కోతులు కొంచెం చాలా బాగా వస్తున్నాయి హార్వెస్టింగ్. ఇది పోయిన సంవత్సరం నేను ఇత్తనం షేవ్ చేశాను, అవే అన్నమాట. దీనికి కూడా చాలా ఎక్కువ వచ్చేసింది మిల్లీ బగ్స్. చూసారా అంతా అదే. ఇప్పుడైతే బాగా ఇక్కడ కూడా ఒక కాయ ఉండాల. ఇంకా ఒక కాయ ఉంది. ఇవి వచ్చేసి ఇంత ముందు కోసాను కదా, ఆ రకం ఉంది అది ఈ కాయ. అంటే ఇందులోనే వేసి నాటేశాను. ఇక్కడ ఇంకొక కాయ ఉండేది, కనిపించట్లేదు. ఏమన్నా కోత ఏమన్నా వచ్చి పీకేసిందో ఏమో. పొద్దున ఉండే ఉన్నింది కాయ, కోత ఏమైనా వచ్చి పీకేసిందో ఏమో. ఏదో పీకేసినట్టుంది ఫ్రెండ్స్. అవి మాత్రమే ఉన్నాయి. ఇవి కూడా గుత్తులు గుత్తులు కాస్తాయి చూసారా. చాలా పెద్ద కాయ ఉండే.
దీనికి వచ్చేసి గొంగళి పురుగు హోల్స్ పెట్టేస్తుంది. చాలా పెద్ద సైజు వస్తాయి ఈ కాయలు. ఇవి నాకు సరిపోతాయి. ఇంట్లో నిన్న కోసేసిన బెండకాయలు కూడా ఉన్నాయి. ఇవన్నీ నేను పులిహోర చేసుకొని సంగటి చేసుకొని తింటే చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. అందుకే ఇవి హార్వెస్టింగ్ చేశాను. చాలా పెద్ద సైజు వచ్చేస్తాయి. ఇందులో కూడా బీరకాయ ఉంది.